దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడు నాకు ఇచ్చిన సమయం బట్టి మరి మీతో కొన్ని మాట పంచుకోవాలని ఆశపడుతున్నాను. దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని మనందరం కూడా సద్వినియోగపరుచుకొని ఆయన మాటలు, ఆయన వాక్యాన్ని మనందరం కూడా ధ్యానించుకొని ఆయన కృపలో మనందరం నడవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన ఈ ధన్యతను, ఈ ప్రేమను మనందరం కూడా సద్వినియోగపరుచుకుని ఆయన మార్గంలో మనందరం స్థిరంతముగా ఉండాలని మరొకసారి మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక మాట నేను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. మరి ఈరోజు అంశం ఏమిటంటే కనుక ఆవేదనపై విజయము. మరి ఆవేదనపై విజయం ఎలా మనం పొందుకుని చెప్పండి. ఎంతో ఆవేదన, ఈ ఆవేదనలో విజయం మనం ఎలా పొందుకోవాలి ఆలోచించండి. ఈ ఆవేశము ప్రియ దేవుని బిడ్డలారా ఎంతో చక్కగా దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాయి. మనం ఈరోజు గుర్తుపెట్టుకోవాలి, ఆలోచన చేయాలి. దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క విషయాలు మనము గమనించాలంటే కనుక ఆవేదనపై విజయం మనం పొందుకోవాలి. ఈరోజు కష్టం వచ్చిందని, ఇబ్బంది వచ్చింది, బాధ వచ్చిందని మనం ఏది విడిచిపెట్టకూడదండి. దేవుని సందు చక్కగా మనం ఏం చేయాలంటే కనుక ఆలోచన చేసుకుంటూ దేవుని సందులోను దేవుని ఆత్మలో మనం వర్ధన చేసుకుని ఆయన కృపద్వారా మనం అందరం బలపడాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. ఇక్కడ చూడండి, దేవుని వాక్యంలో మనం వెళ్తున్నప్పుడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండు వచనం కాంచి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. మరి మనకున్న పరిస్థితులు తగిన జీవితాన్ని జీవించాలి. మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిని మరొకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనకున్న స్థితిలోంచి మనం సమృద్ధిగా ఉండాలి. మన మనకున్న స్థితిలో నుంచి చక్కగా జీవించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యము, దేవుని లేఖనం చదివిస్తున్నాయి కాబట్టి మనము ఆయన కృపలో, ఆయన ఆత్మలో వర్ధిల్లబడాలి. ఆత్మానుసారంగానే జీవితాన్ని నడవాలి. ఆయన కృపలో మనం నడుచుకుని ఆత్మానుసారిగా మనం అందరం కృపలో నడిపించబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిని మరొక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యము చలవిస్తూ ఉంది. చూడండి, ఇక్కడ నాకు కొదువ కలిగినందున నేను ఎలాగూ చెప్పుట లేదు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలోనే సంపూర్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దేని స్థితిలో ఉండ దేని స్థితిలో ఉండ నేను ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నేను ఎరుగుదును. ప్రతి విషయములోను అన్ని కార్యములోను కడుపు నిండు నిండు నిండి ఉండుటకును ఆకలి ఆకలి కొనుట ఉండుకును, సమృద్ధి కలిగి ఉంటకును, లేమిలో ఉంటకును నేర్చుకుని ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం చదివిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం చదువుతున్నప్పుడు ఏంటంటే మనం చక్కగా ఆలోచన చేయాలి. ఏమని ఆలోచన చేయాలి అంటే కనుక, నాకు కొదువ కలిగినందున ఎలాగో చెప్పట్లేదు, నాకు ఎంతైతే ఉందో అందులో సమృద్ధిగా సంపూర్తి కలిగి ఉన్నాను. నాకు తెలుసు, ఒకప్పుడు దేని స్థితిలో ఉన్నాను, ఇప్పుడు కలిగి ఉన్నాను, ఇవన్నీ తెలుసు అంటండి. ఇవన్నీ తెలిసి మనం నేర్చుకోవాలి. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చదివిస్తుంది కాబట్టి మనం అనుదినమును దేవుని మాటలు, దేవుని వాక్యాన్ని మన మనసు నుంచి నడుచుకునే వారుగా ఉన్నట్లయితే కనుక అపోస్తలుడైన పౌలు గారు చాలా చక్కటి విషయాలు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అని ఈరోజు నువ్వు ఆలోచన చేయాలి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంపూర్తి కలిగి ఉండటం నేర్చుకున్నాడంట. ఎక్కడ ఉండాలి, మనం ఎలా ఉండాలి, ఎక్కడ ఏ స్థితిలో ఉన్నామో దాన్నే మనకు సంపూర్తిగా నేర్చుకున్నాడు. దేని స్థితిలో ఉండి కూడా నేర్చుకున్నాను అండి. లేమిలో ఉన్నప్పుడు కూడా, సంపన్న స్థితిలో ఉన్నప్పుడు నేర్చుకున్నాను. ప్రతి విషయంలో కూడా అన్ని కార్యములు నేర్చుకున్నాడు. సమృద్ధి కలిగి ఉండటం నేర్చుకున్నాడు, లేవులు ఉండటం నేర్చుకున్నాడు. అబ్బా, ఎంత గొప్ప మాట అండి. ఈరోజు మనమైతే ఏం చేస్తాం చెప్పండి? మనమైతే ఏం చేస్తాం చెప్పండి? చెప్పాలి. డబ్బు ఉంటే ఓ స్థితిలో ఉంటాం, డబ్బు లేకపోతే మరో స్థితిలో ఉంటాం అండి. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, చూసా అంటారు పెద్దలు. అలాగే మనము కూడా దేవునికి అన్నీ ఉంటే ప్రార్థన చేస్తాం, ఏమీ లేకపోతే ప్రార్థనకి చెయ్యం. మనం దేవుని నిందలు వేస్తూ ఉంటాం, దేవునినే తిడతా ఉంటాం. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఆలోచన చేయాలి. అందుకే ప్రతి విషయంలో దేవుని వాక్యం చదివిస్తుంది. ఆయన వాక్యాన్ని, ఆయన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలంటే కనుక ఆత్మీయ స్థితిలోంచి మనం ఒక్కసారి దినదినమును గుర్తు చేసుకోవాలి, ఆలోచన చేయాలి. ఆయన వాక్యం చేస్తుంది ఆవేదనపై విజయం అంటే కనుక ఈరోజు నేను అన్నీ కూడా అండి అన్నీ కూడా అనుభవించేస్తాను. నా దినస్థితిలో ఉన్నదన్నీ నాకు తెలుసు అండి, సంపర్క స్థితిలో ఉన్నదో తెలుసు, లేమిలో ఉన్న స్థితిలో నాకు తెలుసు, ప్రతి విషయం ప్రతి కాలంలో కడుపు నిండినప్పుడు తెలుసు, కడుపు నిండినప్పుడు తెలుసు, ఆకలిగా ఉన్నప్పుడు నాకు తెలుసు. ప్రియ దేవుడు, ఎంత చక్కటి మాటలండి. అనేక మాటలు దేవుడు మన చక్కగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఆలోచన చేయాలి. ఆలోచనకర్తగా ఉన్నవాడు ఆయన, ఆలోచింపచేసేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం అంటే కదండి, మనము ఏ స్థితిలో ఉన్నామో అదే స్థితిలోంచి జ్ఞాపకం చేసుకోవాలి, అంతే తప్ప లేని వాటికి నువ్వు ఆశపడద్దు, లేని వాటికి నువ్వు ఎగరొద్దు. నీకున్న దాంట్లో నువ్వు సమృద్ధిగా కలిగి ఉండు. అదే నీకు ఆశీర్వాదం, అదే నీకు దీవెన, అదే నీకు ప్రియ దేవుని బిడ్డలారా నీ జీవితం నడిపిస్తుంది. ఈరోజు ఉన్న వాటిని విడిచిపెట్టి లేని వారి కొరకు ఎంతోమంది ప్రయాసపడతారు. గమనించండి, ఉన్న వాటిని విడిచిపెట్టి లేని కొరకు ఎంతో మనం ప్రయాసపడుతున్నాం. అందుకే నిండి ఉంటకును, ఆకలి ఉంటకును, సమృద్ధి కలిగి ఉంటకును, లేములు ఉంటకును నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచువాడందు సమస్తమును చేయగలను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరండి? నన్ను బలపరచునందున సమస్తమును కలిగి ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చాడయ్యా, అది సమృద్ధి చేస్తాడయ్యా. ఈ రోజునంతా కూడా అనుకోండి, నన్ను బలపరచువానందున సమస్తము నన్ను బలపరచువాడనే నేను ఏదైనా చేయగలను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఆలోచన చేయాలి. క్రీస్తు యొక్క అధికారమును బలపరచు కృప, క్రీస్తు అధికారమును బలపరిచే కృప. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరం ఉన్న ఆత్మీయ సమృద్ధి ఈరోజు పేదలకు అనుభవించేవారు. ఎందుకు తెలుసండి? దేవుని వాక్యం చదివిస్తుంది కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు గురువై మనకి అందరికీ బోధిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడి గురువే మనకి బోధించడానికి ఆయన ఉన్నాడు. అందుకే పరిస్థితులు తగిన జీవితముగా ఉండాలని దేవుని లేఖనం సెలవిస్తున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే జ్ఞానమును మన ఒక జీవిత పాఠముగా ఉందండి. ఆవేదనపై విజయము మనం ఎలా పొందుకోవాలి, ఆవేదన ద్వారా ఎలా కలిగి ఉండాలండి. నాకు కొద్దిగా కలిగినందున ఇలాగ చెప్పట్లేదు, కానీ నేను ఏ స్థితిలో ఉన్నానో అదే స్థితిలో సమృద్ధిగా ఉన్నాను, సంపూర్తి కలిగి ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎలా ఉండగలుగుతున్నావా? నీ జీవితంలో నీవు సమృద్ధిగా సంపూర్తిగా కలిగి ఉన్నావా? ప్రియ దేవుని, నీవు ఉన్న దాంట్లో ప్రభా నాకు నువ్విచ్చిన నాకు ఇచ్చిన దానికి నీకు కృతజ్ఞతలు ఏ రోజు చెప్పగలమా? ఇంకేదో మా జీవితంలో కొదువు, ఏదో ఒక కొదువు, ఏదో కాస నాకు అది లేదు ఇది లేదా తప్ప ప్రభా నువ్విచ్చిన దానికి నాకు కృతజ్ఞతలయ్యా, నువ్విచ్చిన వాటికి నేను ధన్యురాలనయ్యా, ధన్యుడునయ్యా అని చెప్పగలుగుతున్నావా? చెప్పండి. ఏది చెప్పలేం. నువ్వు ఇచ్చిన మాటను ప్రభా, నువ్వు ఇచ్చిన కృప నీకు ఎంత ధన్యవందనాలయ్యా అని ఏం చెప్పాలండి? దేవుని సంద చక్కగా నేర్చుకోవాలి, అలవాటు చేసుకోవాలి, ఆయన కృపలో నడుచుకోవాలి, ఆత్మసారంగా నడిపించబడాలి, దేవుని కరముగా ఉండాలి, మహిమకరంగా నడిపించబడాలి. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నిత్యము అనుదినమును మనమందరం బలపరిచేవారుగా ఉండాలి, ఆత్మానుసారంగా నడిపించేవారుగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృప కాపుదల మనకు అనుగ్రహించాడు కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే కనుక, మనం అందరం కూడా ఏం చేయాలంటే కనుక, అందుకంటే పేదరికము అనుభవించేవారు నీతిమంతులుగా ఉంటారు తెలుసండి. ఏంటి పేదరికం అనుభవించేవారు నీతిమంతులుగా తీర్చబడతారు. ఎక్కడుంది మన బైబిల్లో చక్కటి మాటలు మనకి. ఇది ఏదో మీకు చెప్పట్లేదు ప్రియదేం, బైబిల్లో ఉన్న మాట సత్యాన్ని. ఎప్పుడైతే నీ నీ ఉన్న వాటిని సమృద్ధిగా సంపూర్తిగా కలిగి ఉన్నావో అదే నీ గొప్ప ధన్యత. పేదరికముగా అనుభవించేవారంటే నీ నీతి గలవారు, నీతిమంతులుగా ఉంటారు. ఎందుకు తెలుసా ప్రియదేవుని బిడ్డ, దేవుని వాక్యం చదువుతుంది కాబట్టి ఆయన కృపలో ఆయన ఆత్మలో వర్ధలపడాలి. దేవుని కరంగా మహిమకరంగా మనం నడవాలంటే కనుక ఆశీర్వాదం మనం పొందుకోవాలి. ప్రియ దేవుని బిడ్డ, అందుకే అన్నాడు ప్రతి విషయములు అన్ని కార్యములను కడుపు నిండుటకును ఆకలి ఉంటున్నాకు అన్నీ తెలుసు, నేను తెలుసుకున్నాను. ఒకప్పుడు ఆకలితో ఉన్నాను, రోజు కడుపు నిండింది. మళ్ళీ మన ఆకలితో అయిపోయి అప్పుడు మనం అర్థం చేసుకోవాలి. మనిషి జీవితం ప్రతిదీ కూడా గమనించండి, దేవుడి సందులో మనం ఉన్నప్పుడు శ్రమ, బాధ, కష్టము, ఇబ్బంది, విరుకు ఇవన్నీ అనుభవిస్తేనే నువ్వు ఎవరికైనా చెప్పగలవు. నా కుటుంబంలో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు భరించాను. దీనస్థితిలో తినని రోజులు కూడా ఉన్నాయి. దేవుడు సమృద్ధికి ఇచ్చాడు అంటే ఆ స్థితి మనం తెలుసుకోవాలి. దీనస్థితిలో ఉన్న స్థితిని కడుపు నిన్నప్పుడు ఎలాగున్నాను, ఆకలిగా ఉన్నప్పుడు ఎలాగున్నానో, లేమిలు ఎలాగున్నానో నాకు అన్నీ తెలుసు. ఎప్పుడు ఎక్కడ దాన్ని ఎలా ఉండాలో దాన్ని ఏమంటే సమృద్ధిగా సంపూర్తి పడ ప్రభా నువ్వు ఇచ్చిన ఆహారానికి నీకే వందనం. సంపూ మనకు సంపూర్తి కలిగిందా లేదా? చాలామంది కలగదు. ఇంకేదో ఉంటే బాగుంటుంది, ఏదో ఊరికే బాగుంటుంది, ఏముంటే చెప్పండి, ఏమీ ఉండదు మన దగ్గర. ఏదో ఏదో ఊహించేస్తారు. అంటే ఆ నిచ్చిన భూమి నుంచి ఆకాశ పందిరికి అందుతుంది మనకి. మన మాటలో ఏం కాదు, మన మాట ఎంతవరకు ఉండాలో అంతవరకే మనం జీవించాలి. ఏదో వచ్చేద్దని పరుగులేస్తానమ్మా, ఏమీ రాదు మనకి. నీ కష్టమే నీకు వస్తుంది. నువ్వు కష్టపడి నీకు ఏమీ రాదు. నువ్వు ఊహించుకుంటే నీకు రాదు. నీవు దేవుని సందుల వాక్యాన్ని విని దాన్ని బలపరుచుకుని నీవు కష్టపడుకుని పని చేసుకున్నప్పుడే, నువ్వు ఉన్న దాంట్లో సమృద్ధిగా తిన్నప్పుడే, నీ కుటుంబం నీవు సంపూర్తిగా కలిగినప్పుడు నీకు ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి స్తోత్రం. అంతే తప్ప ఏదో వచ్చేస్తుందని పరుగులు తీసుకుని వెళ్ళిపోతే ఒకటి మనకి కష్టపడిన వచ్చేది ఎప్పటికీ కూడా ప్రియ దేవుని పిల్ల మన దగ్గర ఉండదండి. గమనించండి, కష్టపడిన ఏది మనకి రాదు కదండి. దేవుని సందుకు నువ్వు కష్టపడాలంటే ఆశ, శ్రమ పడాలంటే ఆశీర్వాదం వస్తుంది. నీ కుటుంబాన్ని పోషించుకుని నువ్వు కష్టపడాలి.
నువ్వు కావాల్సిన ధనాన్ని సంపాదించాలి. ఎన్ని ఇబ్బందులు పడాలి, ఎన్ని వేదన పడాలి, ఎంత కష్టపడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ రోజంతా దేవుని వాక్యం చేస్తున్నాం కాబట్టి మనమందరం కూడా సమృద్ధిగా ఉండటం వల్ల లేమిలో ఉండటం నేను నేర్చుకుని ఉన్న మొదట మనందరం నేర్చుకోవాలి. క్రైస్తవులు ప్రతి ఒక్కరికి నేర్చుకోవాలి. నువ్వు లేనప్పుడు ఎలా ఉన్నావో, ఉన్నప్పుడు ఎలా ఉన్నావో, లేమిలో ఉన్నప్పుడు ఎలా ఉన్నా ప్రియ దేవుని బిడ్డలు, ఈ రోజు మనం ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది వాక్యం. ఆ వాక్యసారంగా మనం జీవించబడతాం, ఆత్మలు నడిపించబడతాం. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం అంటే ప్రియ దేవుని సంగమా, మన నిత్యము అనుదినము ఉండాలి. అయ్యా నాకు కొదువు లేనందుకు నేను ఎలాగ చెప్పలే, కానీ నాకు తెలుసు అయ్యా, ఎప్పుడు ఎలా నా జీవితం ఎలా ఉందో నాకు తెలుసు అని అంటున్నాడండి. ఈరోజు మనము కూడా దేవుని సందులో చక్కటి విషయాలు తెలుసుకునే మార్గంలో మనం స్థిరంతముగా ఉండాలి. కాబట్టి మన ప్రతి విషయంలో కూడా తృప్తి అనే మాట మనకు కలిగి ఉండాలి. దేవుని విషయంలో తృప్తి కలిగి చూడండి, చాలా తృప్తి. ఎంత పెట్టినా తృప్తి ఉండదు వాళ్ళకి. వాళ్ళకి ఎన్ని కూరలు తృప్తి ఉండదు. ప్రియదేవుడు, కొంతమందికి గింజేసి పెట్టినా చారేసి పెట్టినా ఎంత తృప్తి వరానందబ్బా, ఎంత చక్కగా పెట్టాను తృప్తి కలగదు మనిషి జీవితంలో. నేను మన ఏ బిర్యానీలు మటన్ చేస్తే ఎవరు తృప్తి కలగదండి. తృప్తి ఎక్కడ రావాలండి? ప్రేమతో ఎంత పెట్టినా మనకి మన ఎదుటి వారి తృప్తి కలగాలి. అలాంటి వారు నువ్వు ఎంత పెట్టినా తృప్తి కలిగినప్పుడు వ్యర్థమే, నీ ప్రయాసం వ్యర్థమే ప్రియ దేవుని బిడ్డలారా. అలా కాకుండా దేవుని వాక్యం దేవుని మనం తెలుసుకుని మనం నీతిమంతులుగా కొందరు క్రీస్తు యొక్క అధికారము బలపరచు కృప, ఆ కృపను మనందరం వర్ధలపడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపలో దేవుని ఆత్మలో మనందరం నడుచుకుని ఆయన కృపదారుగా మరి ప్రతి ఒక్కరు బలపడి ఆయన వాక్యం రీతిగా నడవాలని ప్రభుపేట మరొకసారి మీకు మనవి చేస్తే ఈ కొద్ది మాటలు, ఈ కొద్ది వాక్యాన్ని మన హృదయంలో ఫలింపచేసి ఆయన కృప కాపుదల మనతో నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, సకలాస్వర కారణభూతుడు, మమ్మల్ని ప్రేమించి ఆదరించి సంరక్షించి నడిపిస్తున్న దేవ, నీకే వందనములు, కృతజ్ఞతలు. కృపగల తండ్రి, ప్రేమ స్వరూపుడు, సర్వశక్తిగల తండ్రి, నీ ప్రేమ బట్టి నీ వాక్యాన్ని బట్టి మేము నడుచుకుని మాకు ధన్యత మాకు అనుగ్రహించి నీ కృపతో బలపరిచిన విధానం బట్టి నీకే వందనములు. నీ ప్రేమలో నీ ఆత్మను వర్ధిల్లచేయండి, నీ మార్గ స్థిరపరచండి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేంత వరకు నీ వాక్యం ఉన్న బిడ్డలను బట్టి మరో భద్రపరుచుకుంటూ కృప చూపించి ప్రభు ఉన్న దాంట్లో మేము సమృద్ధిగా ఉండడానికి కృప చూపించి నీ మార్గం స్థిరంతంగా మనం బలపరచమని నీ బిడ్డల పట్ల మేలుకరంగా జరిగించండి. గొప్ప సాక్ష్యం మీరు వాడుకోమని నీ బిడ్డల పట్ల గొప్ప కార్యముగా జరిగించండి. మరి ముఖ్యంగా వారు చేస్తున్న పనులు దీవించండి, ఆశ్రయించండి, కృపను బలపరచండి.
మరి వారి కష్టానికి ఫలితం దయచేయండి. భార్య భర్త మధ్య ప్రేమ అనురాగాలు దయచేయండి. వారు సమృద్ధిగా ఉండడానికి తృప్తి కలిగిన కృప బిడ్డలకు అనుగ్రహించమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామ సంపూర్ణము కలుగునుగాక, ఆమేన్. మన తండ్రిని దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధ అందరి సహవాసమును కూడి వచ్చిన బిడ్డలకు వారి కుటుంబాలకు సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.